Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ ఫుడ్ అబ్బాయి షమ్లాని. ఇవాళ రెసిపీ వచ్చేసి ఈజీగా ఇన్స్టెంట్గా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా onion samosa చాలా సింపుల్ ప్రాసెస్లో, అలాగే వచ్చేసి హెల్తీగా గోధుమ పిండితోని చాలా ఈజీగా చేయొచ్చు. ముందుగా అయితే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ముందుగా అయితే ఒక గిన్నె తీసేసుకొని దానిలోకి మనకి కావాల్సినంత గోధుమ పిండి తీసుకుంటున్నాం. గోధుమ పిండి ప్లేస్లో మీరు మైదా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ హెల్దీ వేలో కాబట్టి గోధుమ పిండి యాడ్ చేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేసుకొని మనం ఈవినింగ్ స్నాక్స్ అన్నాం కాబట్టి పిల్లలకి కడుపు నొప్పి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇలాంటివి లేకుండా కొద్దిగా వాము కొంచెం చేతితోని క్రష్ చేసుకొని నలిపేసుకొని వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా జీలకర్ర, ఈ రెండు వాము జీలకర్ర కొంచెం చేతిలో క్రష్ చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే పౌడర్గా చేసుకొని కూడా వేసుకోవచ్చు. కొద్దిగా నూనె కానీ నెయ్యి కానీ వేసేసుకొని మొత్తం పిండిని బాగా కలిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మరీ అంత తిక్కుగా కాకుండా కొంచెం సెమీ సాఫ్ట్గా కలిపేసుకోవాలి పిండిని. పైన మళ్ళీ అప్లై చేసి కొద్దిగా నూనె యాడ్ చేసి పెట్టేసి ఒక 10 మినిట్స్ అన్న రెస్ట్ ఇస్తే సరిపోతుంది. ఒక 10 నిమిషాలు రెస్ట్ ఇచ్చేయండి. ఇదంతా కలిపేసి పక్కన పెట్టుకోవాలి. ఇది నానితే బాగా సాఫ్ట్గా అవుతుంది. పిండిని కొంచెం సాఫ్ట్గానే నానుకోవాలి, మరీ అంత హార్డ్గా కాకుండా. నెక్స్ట్ వచ్చేసి ఒక గిన్నె ఇంకో కడాయి తీసేసుకొని ఆనియన్ మసాలాను తయారు చేసుకుందాం. ఇక్కడ వచ్చేసి కొద్దిగా ఆయిల్ తీసేసుకొని ఆనియన్ ఒక కప్పు ఆనియన్ తీసుకున్నాను. సన్నగా కట్ చేసుకోవాలి. ఎంత సన్నగా కట్ చేసుకుంటే ఆనియన్లో అంత సన్నగా బాగుంటుంది. samosa తినేటప్పుడు చాలా టేస్టీగా కూడా ఉంటుంది. లావు లావు కట్ చేసుకుంటే ఆనియన్ మగ్గదు, samosa లో అంత టేస్టీగా కూడా ఉండదు. కొంచెం సన్నగా కట్ చేసేసుకొని వాటిని ఆయిల్లో వేయించుకోవాలి. ఆయిల్లో కొద్దిగా వేగాక నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా పసుపు, మన స్పైసీకి తగ్గట్టుగా కారం, పిల్లలకి ఇస్తాం కాబట్టి కొంచెం చూసి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి టేస్ట్కి తగ్గ సాల్ట్ యాడ్ చేసేసుకొని మొత్తం ఈవెన్గా కలుపుకోవాలి. ఇక్కడ వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఆనియన్ మరి అంత సాఫ్ట్గా అవ్వాల్సిన అవసరం ఏం లేదు. కొంచెం క్రంచ్ మనం కొరికితే కసకస అనేటట్టుగా ఉంటే సరిపోతుంది. ఎందుకు ఇలా అని అంటే మళ్ళీ మనం ఆయిల్లో ఫ్రై అయినప్పుడు, samosa లో వేగినప్పుడు ఆనియన్లో నూనెలో వేగుతుంది కాబట్టి ఆనియన్ అక్కడ సాఫ్ట్ అవుతుంది. ఫైనల్గా కొద్దిగా ధనియా పౌడర్ వేసేసుకొని కలిపేసుకోవాలి. మినిమం ఒక 5 మినిట్స్లో అయిపోతుంది ఈ ఫ్రై వచ్చేసి, ఆనియన్ ఫ్రై. తర్వాత వచ్చేసి కొంచెం ఇక్కడ కరివేపాకు వేసాను. కరివేపాకుని కొంచెం కట్ చేసుకొని వేసుకుంటే పిల్లలు మనం తినను అని పిల్లలైతే ఇలా samosa లు అయితే డైరెక్ట్గా తినేస్తారు. అలా వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి పేస్టు గోధుమ పిండి వేసేసుకొని దాన్ని కొంచెం థిక్ పేస్ట్గా రాసేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక 10 మినిట్స్ అయ్యాక మన పిండి సాఫ్ట్గా ఉంటుంది కదా, ఆ సాఫ్ట్ పిండిని తీసేసుకొని నేను ఇక్కడ కింద ఫ్లోర్ మీద చేస్తున్నాను. ఈ ఫ్లోర్ని ముందుగానే క్లీన్ చేసుకున్నాను. ఇట్లా ఫ్లోర్ మీద చేసుకుంటే మనకి చపాతీ చాలా బాగా పెద్దగా చేసుకోవచ్చు. అలాగే వచ్చేసి మనకి ఎంత పల్చగా చేసుకుంటే samosa అంత పల్చ లేయర్గా వస్తుంది. అందుకు ఇట్లా కింద చేసుకున్నాం అనుకో మనకు బాగుంటుంది. ఇక్కడ నేను ఒక 4 చపాతీలు తీసుకున్నాను.
సేమ్ మన చపాతీలాగా తిక్కేసుకొని మనకి ఎంతైతే పల్చగా వీలైనంత పల్చగా చేసుకోవాలి. అలా చేసుకుంటేనే మనకి samosa అనేది లేయర్ బాగుంటుంది. ఇలా పల్చగా చేసుకున్న చపాతీని తీసేసుకొని కొంచెం పెన్న మీద లైట్గా జస్ట్ వేసి తీసేస్తే సరిపోతుంది. కొంచెం కాల్చుకోవాలి. ఇలా కాల్చుకుంటే ఈ కాల్చుకున్న చపాతీని మనము ఇవి తీసి పెట్టుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకో, ఎప్పుడు samosa కావాలనుకున్నా అప్పుడు చేసుకొని ఇన్స్టెంట్గా samosa కూడా చేసుకోవచ్చు. ఒక 1 వీక్ దాకా నిల్వ చేసుకోవచ్చు. మరీ ఎక్కువ రోజులు పెట్టుకోవద్దండి, ఎందుకంటే పిల్లలకి హెల్తీగా కాబట్టి అప్పటికప్పటికైతే చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా తీసేసుకొని షీట్లని ఒక 1 వీక్ దాకా అయినా స్టోర్ చేసుకోవచ్చు. ఇలా షీట్లను కట్ చేసుకున్న షీట్లను తీసేసుకొని samosa చుట్టేసుకుంటే సరిపోతుంది. మనం ఆనియన్ స్టఫ్ రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి samosa కోసం సైడ్స్ అతికేయడానికి కోసం అది పిండిను రెడీ చేసుకున్నాము. అది పిండి వచ్చేసి కొంచెం తిక్కుగా పేస్ట్గానే చేసుకుంటే మనకి samosa బాగా అతుక్కుంటుంది. samosa షేప్ వచ్చేసి ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఈ విధంగా చుట్టేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేయొచ్చు. పిల్లలు వచ్చి రాగానే చాలా ఆకలితో ఉంటారు కదా, ఇలాంటి సింపుల్ ఈవినింగ్ స్నాక్స్ చేసేసినాం అనుకో వాళ్ళకి టమ్మీ ఫుల్గా ఉంటుంది, అలాగే హెల్తీగా కూడా ఉంటుంది. బయట కొనుక్కొచ్చేదానికంటే మనం ఇంట్లోనే డీప్ ఫ్రై చేసుకుంటాం, చాలా హెల్తీ కదా. అలా అని చెప్తున్నాను. డీప్ ఫ్రై అంటే మరీ హెల్తీ ఏం కాదు, డైలీ ఇవ్వాల్సినది ఏదో వీక్లీ వన్స్ అలా ఇచ్చేసినాం అనుకో పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కదా. బయట ఫుడ్ కంటే మనం ఇంట్లో చేసింది అయితే చాలా హెల్తీ అని నేను ప్రిఫర్ చేస్తాను. ఇలా చుట్టేసుకొని సమోసాలన్నీ చుట్టేసుకొని ఒకేసారి ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనం చుట్టే లోపల ఈ పైన లేయర్గా అంటిస్తాం కదా గోధుమ పిండిని, అది కూడా ఆరిపోతుంది. సైడ్స్ కింద కట్ చేసుకున్నాం కదా, ఆ సైడ్స్ని కూడా వేస్ట్ ఏం చేయాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మనం ముందుగా లేయర్స్ కింద సైడ్స్ కట్ చేసుకున్నాం కదా, అవి వేసేసుకొని ఆ చిప్స్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. దీనిలో ఇంకా పైన ఇష్టం ఉంటే స్పైసీగా కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఉట్టి అయినా చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఆయిల్లో సమోసాలు వేయించుకుంటే సరిపోతుంది. మరి వేసిన వెంటనే కదిపోద్దండి, కొంచెం అయ్యాక కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే సరిపోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ట్రై చేసి మీకు రుచి ఎలాగో తప్పకుండా ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీస్ అండ్ వెరైటీస్ రెసిపీస్ కోసం ఫుడ్ హబ్ బై శ్యామలని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.